వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఇతర నేతలు పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. అదేవిధంగా నగరంలోని వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యకర్తలు విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, పేదలందరికీ ఇల్లు లాంటి బృహత్తరమైన సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని నేతలు కొనియాడారు. సంక్షేమ పథకాల రూపంలో ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన ఏకైక నాయకుడు వైఎస్ఆర్ అని చెప్పారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ వైఎస్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమర్థవంతంగా నడిపిస్తున్నారని చెప్పారు. వైఎస్ఆర్ సంక్షేమ పరిపాలన కావాలంటే మళ్లీ జగన్ ను ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి
మీరు బాగా నవ్వాలి.
కోటేశ్వరరావు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి 76వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ సందర్భంగా ఆయన జయంతి వేడుకలు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి చాలా ఘనంగా ఈ వార్డులోని ప్రజానీకం చేసినందుకు చాలా సంతోషంతో బాధ కూడా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఇంకా చాలా కాలం జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించడం, ఆయన మరణించిన తర్వాత అనేకమైనటువంటి రాజకీయ పరిణామాలను కూడా మనం చూసాం. అలాంటి మహానుభావుడు మన మధ్యలో లేకపోవడం మనం చాలా చింతించవలసినటువంటి అంశం. 5 సంవత్సరాలు 3 మాసాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలకు 23వ డివిజన్లో మా నాయకులతో నేను నిర్వహించడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మనకు ముందు లేకపోయినా ఆయన గుర్తులు, ఆయన స్వరూపులు ఎప్పుడూ ఉంటాయి మనతోనే అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అలాగే వార్డు డివిజన్ అధ్యక్షులు, అలాగే డివిజన్లో కార్యకర్తలందరం కలిసి ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి పూలదండేసి నివాళులు అర్పించాల్సి వచ్చింది. ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన రాజశేఖర రెడ్డికి ఎంత చేసినా రాజశేఖర రెడ్డి గారికి చాలా తక్కువే. మాకు ఇంకా అసంతృప్తి ఉంది. ఇంకా రాజశేఖర రెడ్డి గారికి ఇదే ఇక్కడ ఈ బొమ్మ కాడే ఎక్కడానికి ఒక విలువ లేని క్రేన్ పెట్టుకొని ఎక్కాల్సి వచ్చింది మా పరిస్థితి ఈ రోజు. రాబోయే రోజుల్లో ఎవరో గౌరవ ముఖ్యమంత్రి గారు, కమిషనర్ గారు ఆలోచించాల్సిన విషయం ఒకటండి, మాది విన్నపం. దీనికి ఎక్కడానికి పూలమాల వేయడానికి కనీసం ఒక స్కాచ్ వెనక స్టెప్స్ అన్నా కట్టాలి సార్. అదొకటి మేము అడుగుతున్నాం సార్. లేన్స్ లేవు, అన్ని బొమ్మలకు ఉండే, కానీ ఒక రాజశేఖర రెడ్డి గారి బొమ్మకే లేకపోవడం చాలా దుర్మార్గం. దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే నా తరపు నుంచి.